ఏటీఎం కార్డులు మార్చి మోసం చేసి వాటి ద్వారా డబ్బులు దొంగిలిస్తున్న ఇద్దరు ఘరానా మోసగాళ్లను తూర్పుగోదావరి జిల్లా ప్రకాశం నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి రెండు లక్షల ఆరు వేల రూపాయల నగదు, ఇరవై మూడు ఏటీఎం కార్డులు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను స్థానిక ప్రకాశం నగర్ పోలీస్ స్టేషన్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో central zone D S P K Ramesh Babu వెల్లడించారు. ఏటీఎంల వద్ద కార్డులు మార్చి దొంగతనాలు చేస్తున్న వారిపై సిఐ ఆర్ఎస్కే ఆర్ఎస్కే బాజీలాల్ ఆధ్వర్యంలో ఎస్ఐ శివప్రసాద్, కె ప్రదీప్ కుమార్, వీరబాబులతో ప్రత్యేక నిఘా పెట్టగా మోరంపూడి జంక్షన్ వద్ద దొంగతనం చేస్తున్న విజయనగరానికి చెందిన చల్లమూరు వెంకట భాస్కర్ రావు, పొన్నాడ కిరణ్లను అదుపులోకి తీసుకుని విచారించగా పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ తరహా నేరాలకు పాల్పడినట్లు నిర్ధారణ చేశామన్నారు. వారి వద్ద నుండి దొంగిలించిన రెండు లక్షల ఆరు వేల నగదు, ఇరవై మూడు ఏటీఎం కార్డులు, ఒక మొబైల్ ఫోన్ రికవరీ చేసినట్లు వివరించారు. వీరిలో భాస్కర్ రావుపై పదిహేను కేసులు ఉన్నాయి అని, గతంలో కూడా జైలుకు వెళ్లి వచ్చాడన్నారు. ఏటీఎంల వద్ద డబ్బులు డ్రా చేసే సమయంలో పరిచయం లేని వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని కోరారు. సమావేశంలో సీఐ బాజీలాల్ తదితరులు పాల్గొన్నారు.
మేరకు మన ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏటీఎం ఏటీఎంల వద్ద కార్డులు మార్చి మోసం చేసి దొంగతనాలపై ప్రకాష్ నగర్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ ఆర్ఎస్కే బాజీలాల్ గారు వారి ఆధ్వర్యంలో S I Sivaprasad, crime party Pradeep Kumar మరియు వీరబాబులు ప్రత్యేక నిఘా పెట్టగా ఈ రోజున రాజమహేంద్రవరం మోరంపూడి ఏటీఎం జంక్షన్ వద్ద కార్డు దొంగతనాలు చేసినటువంటి Challamuri Venkata Bhaskararao alias Bhaskar, son of Ramanaidu, thirty eight years, Purutimetta గ్రామం, గజపతి నగరం, విజయనగరం జిల్లా. ఇతను Ponnada Kiran, son of Srinivas, thirty one years, Puritipenta గ్రామం, గజపతి నగరం, విజయనగరం జిల్లా. వీళ్ళిద్దరూ కూడా అదుపులోకి విచార తీసుకుని విచారించగా వారి వద్ద నుండి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో మూడు కేసులతో పాటు Rajamahendravaram two town P S, Rajanagaram P S, Ravulapalem మరియు ఏలూరు త్రీ టౌన్ పిఎస్లలో కూడా ఈ ఏటీఎం కార్డులు, అంటే ఈ ఎంఓ ఏంటంటే ఏటీఎంకి ఎవరన్నా ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు కార్డు పెట్టి దాన్ని డబ్బులు తీసుకోవడం చేతకాని టైంలో ఇతను ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి నేను తీసి పెడతానని చెప్పి తీసి పెట్టి పెట్టినట్టు పెట్టి నటిస్తాడు, డబ్బులు రావట్లేదని చెబుతాడు. ఆ ఇచ్చేటప్పుడు చాలా ట్యాక్ట్ఫుల్గా కార్డు మార్చేసి వేరే కార్డు ఇచ్చేస్తాడు. అప్పుడు వాడు పిన్ నెంబర్ చెబుతాడు కాబట్టి ఆ పిన్ వేరే చోట పోయి ఆ పిన్ నెంబర్తో విత్డ్రా చేస్తాడు. మొన్న నేను క్లియర్గా ఏటీఎంలో వీడియోగ్రఫీ వీడియోగ్రఫీ అంతా చూశాను, ఎక్కడ కార్డు మార్చేట్టు మనకు కనపడాలి, కానీ కార్డు జేబులోకి వెళ్ళిపోయింది. అంత ట్యాక్ట్ఫుల్గా అంత ట్యాక్ట్ఫుల్గా కార్డు మారుస్తారు. ఎదురుగానే మనిషి ఉన్నాడు, కెమెరా ఉంది, ఆ కెమెరాలో కూడా కనిపెట్టలేకపోయాం కార్డు ఎప్పుడు ఈ జేబులు పెట్టుకుని ఈ కార్డు పెట్టాడు అనేది మేము కనిపించలేం. మొన్న ఈ దగ్గర రెడ్ హ్యాండ్ దొరికినప్పుడు దాదాపు యాభై మూడు కార్డులు ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందిని మోసం చేశాడు. మా దగ్గర అయితే ఏడు కేసులకు సంబంధించి దాదాపు రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు బాధితులందరికీ ఇవ్వడం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా పోలీసు సూపరింటెండెంట్ పోలీసు అయినటువంటి డి నరసింహ కిషోర్ ఐపీఎస్ గారు మరియు వారి ఆదేశాల ప్రకారం ప్రకాష్ నగర్ పరిధిలోని ఒకటి రెండు రెండు వేల ఐదో తేదీ రాత్రి ఏడున్నర గంటలకు రాజేంద్రనగర్కు చెందిన ఒక లేడీ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఆటో ఎక్కించుకొని ఆటో ఎక్కించుకొని వెళ్తుంటూ కొద్ది దూరం పోయిన తర్వాత ఆటోలో ఉన్న లేడీతోటి ఈ ముద్దాయి ముందు పోలీస్ చెకింగ్ జరుగుతుంది కాబట్టి ఒంటి మీద ఆభరణాలు ఉండకూడదని చెప్పి ఆ క్రమంలో పాపం ఆ దగ్గర ఏమీ లేవు, ఓ చెవిదిద్దులు తప్పితే
ఎదర దొంగలు ఉన్నారు.
ఏడు ఎదురు దొంగలు ఉన్నారు, దాని మీద పోలీస్ చెకింగ్ జరుగుతుందని చెప్పి నమ్మించి ఒంటి మీద ఉన్న ఆభరణాలు ఉంటే పోలీసులు కానీ దొంగలు తీసుకుంటారనే ఉద్దేశంతో ఆమెను చెప్పి మాయ మాటలతో నమ్మించి ఆ చెవిదిద్దులు ఎప్పుడు తీసుకున్నాడు అని తీసుకుని ఆమెను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత అది ట్రేస్ చేయడం చాలా కష్టమైంది. మా వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై సీసీ కెమెరాలు ఆ ఎన్రూట్లో ఉన్న కెమెరాలన్నీ కూడా పరిశీలించి చాలా కృషి చేసినందువల్ల మాకు ఈ ముద్దాయి ఆటో ట్రేస్ అయింది. ఆటో ట్రేస్ అయిన తర్వాత ఆటో డ్రైవర్ ఆటోమేటిక్గా మనకు దొరకడం జరిగింది. ఇందులో కృషి చేసినటువంటి మన సీఏ బాజీలాల్ గారికి, ఎస్ఐ గారికి, ప్రదీప్కి, తర్వాత రాంబాబు హెడ్ కానిస్టేబుల్ గారికి, వీరబాబుకి ఎస్పీ గారు సూటబుల్ రివార్డ్స్ పంపించమని ప్రపోజల్ పంపించమని అడిగారు. వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించి వీళ్ళు వీళ్ళు చేసిన సేవలు గుర్తింపుగా రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.